To SSC Media One channel.
పాటుగా ఇప్పుడు కొత్త మెంబర్స్ ఉన్నారు, ఇందులో సీనియర్స్ అంటే బాటమ్ ఒక విఎస్గా కంపెనీలో మనకు బాటమ్ లెవెల్లో ఒక విలేజ్ సూపర్వైజర్ అనే పోస్ట్ ఉంటుంది. విలేజ్ సూపర్వైజర్గా జాయిన్ అయ్యి కంపెనీలో టాప్ అంటే కంపెనీలో వన్ ఆఫ్ the director, అంటే మధ్యన ప్రమోషన్స్ విఎస్ నుంచి ఎంఎస్, ఎంఎస్ నుంచి డిఎస్, డిస్ట్రిక్ట్ సూపర్వైజర్, ఆర్ఎస్, అలా జోనల్, తర్వాత కంపెనీలో డైరెక్టర్, ఇలా అంచెలంచెలుగా ఎదిగి విఎస్లో జాయిన్ అయ్యి డైరెక్టర్ వరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే డిఎస్లు ఉన్నారు, ఎంఎస్లు ఉన్నారు, ఇందులో డిఎస్లు ఉన్నారు, ఆర్ఎస్లు ఉన్నారు. అలాగే కొత్తగా ఒకరిద్దరు ఎవరో కొత్తగా కూడా వచ్చి ఉన్నారు మేడం, ఎవరైనా కొత్తగా జాయిన్ కాని వాళ్ళు, కొత్తగా విందామని వచ్చిన వాళ్ళు ఉన్నారు. వెరీ గుడ్. అంటే ఇప్పుడు A to Z ఉన్నారు. అయితే మీ అందరికీ సబ్జెక్ట్ చెప్పాలంటే 2-3 రోజులు టైం పడుతుంది ఈ A to Z చెప్పాలంటే. కాకపోతే ఏంటంటే సింపుల్గా మీరు అన్నం ఉడికిందో లేదో మొత్తం తిని చెప్పాల్సిన పని లేదు, జస్ట్ మీరు మీకు అనుభవమే. అలాగే ఇక్కడ కూడా కంపెనీ ఏంటి, కంపెనీలో ఏముంది, రేపు ఎలా ఉంటుంది, వస్తే మనం ఏంటి అనేది జస్ట్ ఒక 10 నిమిషాల్లో మీకు వివరిస్తాను. అయితే ఇవాళ 2025 జనవరి మనం క్యాలెండర్ ఆవిష్కరణ కూర్చున్నాం. ఇవాళ 2025లో ఉన్నాం. మేము 2016లో స్టార్ట్ చేసాం, 2016లో స్టార్ట్ చేసాం. మరి 2025 క్యాలెండర్ ఆవిష్కరణకి మనం ఉన్నాం. అంటే ఇవి ఈ 2005 అంటే 25 అంటే 16, అంటే అవి 4, ఇవి 5, 9వ సంవత్సరంలోకి 8 సంవత్సరం కంప్లీట్ చేసుకొని 9వ సంవత్సరంలోకి అడుగు పెట్టాము. యాక్చువల్గా ఇందాక అనుకున్నట్టుగా ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, జాయిన్ అయిన 1 year అయిన వాళ్ళు ఉన్నారు, 2 years అయిన వాళ్ళు ఉన్నారు, 5 years experience ఉంది, 8 years experience, 7 years experience కూడా ఉంది మీలాంటి ఈ కమలా మేడం లాగా. అర్థమైందా? 5 years experience, 4 years experience, అట్లా 1 year experience వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా అన్నం అనేది మొత్తం తినమని. అంటే మరి 7 years దాటి 8 years ఎక్స్పీరియన్స్లో తను ఉంది అంటే ఈ లోపల ఏముంది కంపెనీలో, ఏముంటే ఉంటారు. మరి 5, 6 years, 4 years, 3 years వీళ్ళంతా ఉన్నారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మేము 2016లో స్టార్ట్ చేసినప్పుడు వాస్తవంగా కొన్ని డౌట్స్, అసలు వీళ్ళు ఉంటారా, ఉన్నా లోన్ ఇస్తారా, మేము కడతాం డబ్బులు తీసుకొని పారిపోతే డౌట్స్ వచ్చినాయి. అంటే రావద్దని కూడా మనం అనుకోదు, ఎందుకంటే సమాజం అలా ఉంది, పొల్యూట్ అయి ఉంది, చాలా కంపెనీలు రావడం, మోసం చేయడము, అర్థమైంది. అటువంటి కారణాలు చాలా మందికి నమ్మలేని పరిస్థితి, అంటే నిజమేదో అబద్ధమేదో తెలియని పరిస్థితి సమాజం. మీ అందరికీ తెలుసు, అంటే మీ చుట్టూ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అలా ఉంది. చాలా మంది నమ్ముదానికి కూడా మీరు ఎక్కడికో ఎందుకు, జస్ట్ ఇప్పుడు నిన్న మొన్న 2 days క్రితం జరిగింది, మన బిల్డింగ్లోనే థర్డ్ ఫ్లోర్లో వాళ్ళు ఏదో బైక్లట, ఎలక్ట్రికల్ బైక్లట, తర్వాత ఏదో కార్డ్స్ అట, లో ఏదేదో రెండు మూడు రకాలుగా పెట్టారు. అసలు వాళ్ళు వచ్చిందే 6 నెలల క్రితమే అందులోకి వచ్చింది. కాదు చాలా చుట్టేశారు. ఇప్పుడు ఆయన లేడు, పాపం కస్టమర్స్ వచ్చి వేలకు వేలు, లక్షలు, 50 లక్షలు సార్లు కట్టారు. అయితే వాళ్ళు లేరు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే ఇటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఆడ వాళ్ళకి జరిగింది, మనం పోయి చెప్పాం, మనం ఎంత మంచి బంగారమైనా ఇదేదో కల్తీ బంగారమే అనుకుంటారు యాజ్ యూజువల్, ఎందుకంటే జరిగింది కదా, షాక్ జరిగింది కదా. ఆ సిచ్యువేషన్లో అంటే సమాజంలో ఇటువంటి కొన్ని కంపెనీలు వస్తున్నాయి. వాస్తవంగా ఏదో ప్రొడక్ట్స్ తయారు చేయడము, మీకు మోకాలు నొప్పులు తగ్గుతాయి, అవి తగ్గుతాయి, ఇవి తగ్గుతాయి, అబ్బా అసలు డాక్టర్లు అవసరం లేదు, హాస్పిటల్ అవసరం లేదు, ఇది ఆయుర్వేదం అంటారు. వాస్తవంగా నమ్మబకండి. అటువంటి మీ ఎక్స్పీరియన్స్ అయి ఉన్నాం, చూసాము. వాస్తవంగా ఏంటంటే అందులో అంత కెమికల్ కలుస్తుంది, ఎక్కడో నార్త్ ఇండియాలో ఎక్కడో తయారవుతాయి. అవి తయారయ్యి ఇక్కడ ఉన్న సేల్ చేసే వాళ్ళు ఎవరు చూడరు, డైరెక్ట్ అక్కడ పోయి చూడరు. తర్వాత ఏంటంటే అందులో అవి వాడినప్పుడు మా అనుభవానికి వచ్చిందంటే అవి వాడినప్పుడు తగ్గుతుంది అంటే మీరు అనొచ్చు, తగ్గినప్పుడు వాడొచ్చు కదా సార్ అవన్నీ. కొన్ని కంపెనీలు ఇప్పుడు మీ మధ్య నడుస్తున్నాయి, కొన్ని గోళీలు అవి పౌడర్స్ అవి ఇచ్చి ఈ ఆయుర్వేదము వాడండి అని 2000 3000 లాగుతుంటారు. అంటే వాటిల్లో ఏం జరుగుతుందంటే అవి వాడినప్పుడు తగ్గుతున్నాయి, తగ్గుతున్నాయి కదా అని ఇంకా కొంటుంటారు, వాడుతుంటారు. మరి తగ్గినా కూడా వాడొద్దంట నేను, అవి వాడితే తగ్గుతున్నాయి కానీ వాడొద్దంట. ఎందుకు చెప్పండి? యాక్చువల్గా తగ్గుతున్నాయి కానీ టెంపరవరీ రిలీఫ్, పర్మనెంట్ రిలీఫ్ కాదు. ఉదాహరణకి మీరు చూడండి, ఎవరికైనా తలనొప్పి ఉంటే మీరు వినే ఉంటారు, మీ ఇంట్లోనే, ఎక్కడికో అవసరం లేదు, మీ ఇంట్లోనే పిల్లలు తండ్రో ఎవరో ఒకరు నాకు హెడేక్ ఉంది కొద్దిగా చాయ్ పోయమ్మా అంటారు. ఎస్, చాయ్ తాగిన తర్వాత రిలీఫ్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఇందులో కూడా ఉండొచ్చు మేబీ. కానీ అంత మాత్రాన చాయ్ అనేది హెడేక్కి మందా, సరైన మెడిసినా కాదు. అలాగే ఇంకొంతమంది ఉన్నారు, తగ్గారు ఇప్పుడు కానీ అన్ని కూడా లేకపోవచ్చు. కొంతమంది సిగరెట్ తాగితే హెడేక్ తగ్గుద్ది, రిలీఫ్ అవుతుందని టెన్షన్ ఉంటే సిగరెట్ తాగుతుంటారు, మీ మధ్యలో తెలుసు అది. అంత మాత్రాన ఆయన రిలీఫ్ అవుతుంది, హెడేక్ తగ్గుద్ది, కానీ అది మెడిసిన్ కాదు. ఇంకొంతమంది ఇంకా చెప్పాలంటే ఇది అందరికీ తెలుసు, గవర్నమెంటే నడుస్తుంది దాని మీద. ఏంటది? గవర్నమెంట్లే నడుస్తాయి దాదాపుగా. ఇప్పుడు వాస్తవం కూడా నేను చూశాను, రైతులు, వ్యవసాయ రైతులు లేదా వ్యవసాయ కూలీలు ఉంటారు కదా, డే మొత్తం బాగా కష్టపడతారు కదా, వాళ్ళు అలసిపోయి రిలీఫ్ కోసం వాళ్ళు బాగా డే మొత్తం కష్టపడి నైట్ ఒక పెగ్గేసి పడుకుంటే రిలీఫ్ ఉంటుంది. అర్థమైందా? లేదంటే నొప్పులతో నిద్ర రాదని వాళ్ళే చెప్తుంటారు. ఎందుకు తాగుతున్నా మరి ఎంత చెప్పంటే కొంత రిలీఫ్ ఉంటుంది అనేవాళ్ళు. అంటే అంత మాత్రాన అది సరైన మెడిసిన్ కాదు కదా. ఆ లిమిట్ తీసుకుంటే ఒక అది కూడా ఎక్కువైతే మళ్ళీ కిడ్నీలు, లివర్ ఇవన్నీ దెబ్బతిని కూడా పోయిన వాళ్ళు ఉన్నారు, మీ కళ్ళ ముందే. అంటే ఇక్కడ ఏంటంటే ఇలా కొన్ని పనిచేస్తాయి కానీ టెంపరవరీ రిలీఫ్ ఇస్తాయి. అలాగే చాలా కంపెనీలు వస్తున్నాయి, వచ్చి వేలకు వేలు బీద మధ్యతరగతి వాళ్ళు లాగుతున్నారు. వాళ్ళు పాపం ఆర్థికంగా వాళ్ళే మామూలుగా ఉంటారు, వీళ్ళు వాళ్ళని బాగా లాస్ చేస్తున్నారు. వాస్తవం ఏంటంటే అందులో మొత్తం కల్తీ.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.